మరొక ప్రశ్న, క్రైస్తవులు ఇతర దేవుళ్ళ ప్రసాదాలు తినవచ్చా? బంధువులైన లేదా తోటి అన్య అన్య మతస్థులు వారి కార్యక్రమాలకు ప్రేమతో పిలిచినప్పుడు వారు ప్రేమతో పిలిచినప్పుడు క్రైస్తవులు వెళ్ళవచ్చా? వెళ్ళకపోతే క్రైస్తవ కార్యక్రమాలకు వారు రావటం లేదు కదా, వారిని ఎలా రక్షించాలి? ఈ పరిస్థితిని ఎలా పరిష్కరించాలి సార్? రైట్, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒక అధ్యాయం అధ్యాయం ఉందండి దీని గురించి. అయితే విడగొట్టుకుంటూ చదవాలి, ఇందులో మనకు క్లారిఫికేషన్ రావాలి. రైట్, మీరు అడిగిన మీరు అడిగిన ప్రశ్న మంచిది. ఇంకా ఎవరికైనా సందేహం ఉంటే చెబుతాను, జాగ్రత్తగా వినండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో అధ్యాయం టోటల్గా విగ్రహములకు బలి బలిగా అర్పించిన వాటి విషయం అది. విగ్రహములకు బలిగా అర్పించిన వాటి విషయం అది. ఇప్పుడు మీకు ఈ విషయంలో క్లారిటీ ఇవ్వడానికి నేను ఎక్కువగా ప్రయత్నం చేస్తాను. జాగ్రత్తగా ప్రశ్న అడిగిన వారు, ఈ ప్రశ్న ఉన్నవారు జాగ్రత్తగా గమనించండి. మొట్టమొదట ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదంతా పక్కకు తీసేయండి. అసలు మీ మనసులో ఏది ఉంచకండి. మొట్టమొదట ఏమి లేకుండా భూమి మీద ఒక వస్తువు, తినగలిగిన ఒక వస్తువు మనం తినొచ్చా తినకూడదా? దేవుడు సృష్టించిన ఒక వస్తువు మన చేతుల్లో ఉన్నప్పుడు దానిని మనం తినవచ్చా తినకూడదా? తినవచ్చు. అది కొబ్బరికాయ అయితే తినకూడదా? కొబ్బరికాయ అయితే తినకూడదా? మనం తినచ్చు. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. షడ్రకు, మేషాకు, అబేద్నెగో నెబుకద్నెజరు వారి పరిపాలనలో ఉన్నారు, బబులోను పరిపాలనలో ఉన్నారు, యూదులు చెరపట్టబడ్డారు. నెబుకద్నెజరు ఒక ఆజ్ఞ జారీ చేశాడు. ఏమని? బంగారు ప్రతిమ, ఆ బంగారు ప్రతిమకు మీరు ప్రతిరోజు నమస్కరించాలండి. ఈ బంగారు ప్రతిమకు వినియోగించిన బంగారం ఎవరు సృష్టించింది? ఈ బంగారు ప్రతిమకు వినియోగించిన బంగారం పోతపోయాలి కదండి. మరి పోతపోయడానికి వినియోగించిన బంగారపు ముద్దలు ఎవరు సృష్టించారు? సాతాను సృష్టించిందా? దేవుడే సృష్టించాడు. దేవుడు సృష్టించిన బంగారపు ముద్ద కదా అది, బంగారపు విగ్రహం కదా అది. అంటే దేవుని నుండి వచ్చింది, దేవుడు పలుకుగా వచ్చింది. కనుక దానికి మనం మొక్కకూడదు. కానీ అది దేవుని నుండి వచ్చిందే, అది దేవుని వలన సృష్టింపబడిందే. ఒక కొండ మీదకి వెళ్ళారు, కొండ మీద ఒక గుడి చూశారు. గుడిలో ఉన్న ఆ విగ్రహం కానీ, లేకపోతే గుడిలో ఉన్నటువంటి ఏదైనా ఒక వస్తువు కానీ, లేదైనా ఒక రూపం కానీ మీరు చూడగానే మీరు ఏమనుకోవాలి? ఇది దేవుని నుండి కలిగింది. అలాగని దాన్ని మొక్కుమని కాదు, దేవుని నుండి కలిగింది. అన్ని దేవుని నుండి కలిగినవే, సమస్తము దేవుని నుండి కలిగాయి. అంటే నేను ఇక్కడికి రావటం వలన అపవిత్రుని అయిపోయానేమో, ఇక్కడికి రావటం వలన పాపం వండేసుకుందామో అనుకోకండి. Don't worry. మీకు ఇంత జ్ఞానం ఉన్నప్పుడు, మీకు ఇవన్నీ తెలిసినప్పుడు మీరు ఏమాత్రం భయపడవలసిన అవసరం లేదు.
భయపడవలసిన అవసరం లేదు. ఇప్పుడు చదవండి. ఆయన నుండి సమస్తము కలిగెను, ఆయన నిమిత్తం మనం ఉన్నాము, మరియు మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు, ఆయన ద్వారా సమస్తం కలిగెను, మనం ఆయన ద్వారా కలిగిన వారము. అయితే అందరి యందు ఈ జ్ఞానం ఉందా? ఇప్పుడు మీరు ఈ మాటలు వింటున్నారు. ఇప్పటికీ కొంతమందికి ఈ మాటలు తెలిసి ఉండొచ్చు, ఇంతకు ముందు కొంతమందికి తెలిసి ఉండొచ్చు. అందరికీ జ్ఞానం ఉండదు. జాగ్రత్తగా ఆలోచించాలి. ఆయన యేసుక్రీస్తు, ఆయన ద్వారా సమస్తం కలిగెను, ఆయన మనము ఆయన ద్వారా కలిగిన వారు. అయితే అందరి యందు ఈ జ్ఞానము లేదు. కొందరు ఇది వరకు విగ్రహమును ఆరాధించిన వారు గనుక తాము భుజించు పదార్థములు విగ్రహములకు బలి ఇయ్యబడినవని ఎంచి భుజించుదురు. ఇందువలన వారి మనస్సాక్షి బలహీనమైనదై అపవిత్రమగుచున్నది. అంటే క్రైస్తవ్యంలో మీ చుట్టూ ఉన్నటువంటి సహోదరులు అందరికీ ఈ జ్ఞానం లేదు కనుక, అందరి యందు ఈ జ్ఞానం లేదు కనుక మీకున్న జ్ఞానము చేత జ్ఞానము తక్కువగా ఉన్నటువంటి ఆ సహోదరుని మీరు కోల్పోకండి. అతను ఉన్నప్పుడేమో అతనికి తగ్గట్టుగా మీరు ప్రవర్తించండి. అలాగని మిమ్మల్ని అలా ప్రవర్తించమన్నానని అందులో ఏదో ఉందని కాదు, అందులో ఏదో ఉందని కాదు. ఇప్పుడు మన దగ్గరకు ఒక ఇద్దరు సహోదరులను తీసుకొద్దాం. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలి కదా, మీకు అర్థమయ్యేలా చెప్తాను నేను. ఇద్దరు సహోదరులు, చిన్నపిల్లలు రండమ్మా, అక్కడి నుంచి రండి, ఇద్దరు పిల్లలు రండి. శ్యామ్ ఒకడు వస్తాడు, శ్యామ్ ఒకడు వస్తాడు, ఆ తర్వాత చిన్నబాబు ఒకడు వస్తాడు. ఇప్పుడు వీరిద్దరిని ఒకసారి అనుకోండి ఎగ్జాంపుల్. శ్యామ్ ఏమో చిన్నప్పటి నుంచి దేవుల్లో ఉన్నాడు అనుకోండి సుమా, ఒక ఉదాహరణ కోసం చెప్తున్నాను మీకు. చిన్నప్పటి నుంచి దేవుల్లో ఉన్నాడు. శ్యామ్కి ఇప్పటి వరకు మనం చెప్పుకున్నవన్నీ తెలుసు. ఏం తెలుసు? దేవుడు సృష్టించిన ప్రతి వస్తువు మంచిదని, ప్రతిదాన్ని తినవచ్చని, అసలు ఎక్కడ పెడితే ఏంటి, అందులోకి ఏమైనా దేవత్వం ఆపాదించబడుతుందా, తండ్రి అయిన దేవుడు ఒక్కడే ఉన్నాడు కదా, ఆయన వల్లనే కదా సమస్తం కలిగాయి అని ఇతనికి ఆ జ్ఞానం ఉంది, ఆ జ్ఞానం ఉంది. ఇప్పుడు ఇతని పక్కన పెడదాం, కొంచెం పక్కకు రా శ్యామ్. ఇప్పుడు చిన్నబాబు వస్తాడు. ఈ చిన్నబాబు మొన్న మొన్ననే దేవునిలోనికి వచ్చాడు. ఏమంటే ఈ చిన్నబాబుకి అన్నీ తెలియదు, విషయం అంతా తెలియదు, కానీ క్రీస్తుని నమ్మినవాడు దేవుని కోసం అన్ని విషయాలు నేర్చుకునే స్థాయిలో ఉన్నాడనమాట. ఈ చిన్నబాబుకి మైండ్లో ఒకటి ఉండిపోయింది ఏంటంటే, చిన్నబాబు మరి చిన్నప్పుడు విగ్రహాలను పూజించిన వాడు, అలాగే విగ్రహాలలో ఏదో ఉందని భావించిన వాడు, అక్కడ ప్రసాదం పెడితే ఆ ప్రసాదానికి ఆ దైవత్వం అంటుకుంటుందని భావించిన వాడు, ఆ మనసులో ఆ భావాలన్నీ ఇంకా ఉండిపోయాయి. బలహీనమైన మనస్సాక్షి కలిగిన వాడు అన్నమాట. ఇప్పుడు వీరిద్దరిని దగ్గర పెట్టండి. శ్యామ్ ఇక్కడికి వచ్చే దగ్గరికి వచ్చాయి. ఇప్పుడు నేను ఇంకొక అబ్బాయి వచ్చాడు. ఇంకొక అబ్బాయి ఎవరంటే పులిమేరు గణేష్ వచ్చాడు. ఇప్పుడు గణేష్ తీసుకొచ్చి ఒక కొబ్బరికాయ సగం తీసుకొచ్చి, లేకపోతే అరటిపళ్ళు తీసుకొచ్చి ఇప్పుడు ఎవరికి పెట్టాడంటే శ్యామకు పెట్టాడు. కొబ్బరికాయ తీసుకొచ్చి ఒక హాఫ్ కొబ్బరికాయ హాఫ్ తీసుకొచ్చి దానికి మొత్తం అన్ని పామేసి కుంకుమ తర్వాత పసుపు ఇవన్నీ పామేసి ఒక పక్కన చలివిడి ముద్ద కూడా కొంచెం అంటించేసి తీసుకొచ్చేసాడు. తీసుకొచ్చి ఇప్పుడు ఎవరికి పెట్టాడు? శ్యామకు పెట్టాడు. శ్యామకి ఏం తెలుసు?
శ్యామ్కి ఏం తెలుసు? అన్నీ తినచ్చని తెలుసు. శ్యామ్ ఏమో తీసుకుని అన్ని తినచ్చు కదా తినేస్తున్నాడు. ఇప్పుడు చిన్నబాబు మనసు ఎలా ఉంటుంది చెప్పండి? చిన్నబాబుకి ఏం తెలియదు కదా. చిన్నబాబు ఇప్పుడిప్పుడే దేవునిలోనికి వచ్చాడు. ఇప్పుడు చిన్నబాబు ఏమనుకుంటాడు? అరే వీడు క్రైస్తవుడా, ఒక్క ఒక్క కొబ్బరికాయని వీడు తినకుండా ఆగలేకపోయాడా, ఈ కొబ్బరికాయ తినకపోతే వీడు చచ్చిపోతాడా అని ఇప్పుడు చిన్నబాబు ఏమనుకుంటాడు చెప్పండి? అంటే క్రైస్తవం అంటే ఇదేనా, వీరికి ఒక నిబద్ధత ఉండదా, వీరికి ఒక నియమం ఉండదా అని క్రీస్తుని అపార్థం చేసుకుంటాడు, శ్యామ్ని అపార్థం చేసుకుంటాడు. కనుక ఆ చిన్నబాబు జ్ఞానంలో నశించిపోతాడు. తినగలిగిన స్వాతంత్రం శ్యామ్కున్నా గానీ చిన్నబాబు నిమిత్తం తినకూడదు. మధ్యలో ఈ ఎల్లో షర్ట్ చిన్నబాబు నిమిత్తం తినకూడదు. అలాంటి పరిస్థితుల్లో తినొద్దు అన్నాడు. అలాగని తినకూడదా? ఇప్పుడు చిన్నబాబు నేను కూర్చోమనండి, చిన్నబాబు కూర్చోమ్మా. చిన్నబాబు లేడండి, చిన్నబాబు లేడు. ఇప్పుడు నేను నా దగ్గర శ్యామ్ ఉన్నాడు. శ్యామ్ దగ్గరికి నేను ఇప్పుడు శ్యామ్ని అడుగుదామని పరీక్షిద్దామని గణేష్ దగ్గర నుంచి ఒక కొబ్బరికాయని తర్వాత అరటిపళ్ళు తీసుకొచ్చి నువ్వు తింటావా తినవా అని అడిగాను. ఇది తినడంలో ఎటువంటి నేరం లేదని శ్యామ్ చెబుతాడు. ఎందుకంటే బలహీనమైన మనస్సాక్షి కలిగిన వాడు ఎవరూ లేరు కదా. చిన్నబాబు లేడు ఇప్పుడు. సార్ మీ అందరికీ దేవుని వాక్యం తెలుసు కదా, మనం ఇందులో తినడం వల్ల తప్పే ఉంది సార్, ఇదంతా దేవుడు సృష్టించిందే కదా అని తింటాడు, తినమని చెప్తాడు. కావాలని మనం దాని మీద పడి ఇంక అదే పనిగా ఎక్కడెక్కడ దొరుకుతాయా అని చూసుకుని నొల్లేసుకుని తినడం కాదు. అవకాశం వచ్చింది కదా అని ఇప్పుడు ఒక చెంగు పట్టుకుని ఒక ఒక బ్యాగ్ వేసుకుని వెళ్ళిపోయి దేవుడు తినమన్నాడు కదా, నీకు మనకు జీవనాధారం అదే అయినట్టుగా ఇంక బయట ఇంక కొబ్బరికాయలు ఏం దొరకట్లేనట్టుగా ఏమంటే ప్రతి దగ్గరికి వెళ్ళిపోయి దేవుడు తినమన్నాడండి మేము నిరూపిస్తానండి, అందులో ఏది లేదు నిరూపించేస్తానండి, ఇచ్చేయండి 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 అంటే మీరు ఎలా మారినట్టు బలహీనమైనటువంటి మనస్సాక్షి కలిగిన వారందరినీ దేవుని నుంచి పాడు చేయడానికి ప్రయత్నిస్తున్నట్టు అన్నమాట. కనుక పరిస్థితిని బట్టి మీరు బేరీజ్ వేయాలి. ఒక నలుగురు వచ్చి ఇదిగో మేము మా దేవునికి అర్పించాం పదార్థం, నువ్వు తింటావా భయపడిపోతావా అని అడిగారు అనుకోండి, లేదయ్యా ప్రతిదీ దేవుని సృష్టించింది నేను తింటాను అని చెప్పాలి మీరు. ఒక బలహీనమైన మనస్సాక్షి కలిగిన వాడంటే క్రైస్తవులకు మొన్న మొన్నే వచ్చినవాడు, విగ్రహములకు అర్పించిన వాటిని తినకూడదనేటువంటి ఆలోచనతో ఉన్నవాడు, బలహీనమైన మన మనస్సాక్షితో ఉన్నవాడు వచ్చి ఇది తినకూడదు కదా బ్రదర్ అంటే, అవును బ్రదర్ తినకూడదు, కానీ అతనికి జ్ఞానం నేర్పించాలి. నువ్వు తినకు బ్రదర్ తప్పులేదు, తినకపోవడం వల్ల తప్పులేదు, తినటం వల్ల ఎక్కువ లేదు, అదే ఉంటుంది. క్రింది మాటలోకి వచ్చేసరికి అదే ఉంటుంది. బలహీనుడని మీరు పోగొట్టుకోకండి, ఎందుకంటే వారికి అంత జ్ఞానం లేదు, అందరి యందు ఈ జ్ఞానం లేదు. ఇప్పుడు పౌలు వెలుగుచ్చండి అమ్మా. పౌలు ఒకనొక సందర్భంలో ఈ విషయాన్ని మనకు ఇంకా క్షుణ్ణంగా నేర్పిస్తున్నాడు చూడండి. అపొస్తలుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయం తీయండి, ఇరవై మూడు నుంచి చూడండి, ఇరవై మూడు. కాబట్టి మేము నీకు చెప్పినట్టు చేయము, పౌలుతో చెప్తున్నారా, మొక్కుబడి ఉన్న నలుగురు మనుషులు మా యొద్ద ఉన్నారు. ఇప్పుడు పౌలు వాక్యం అక్కడ ఉన్నటువంటి వారిలో అందరూ వినాలంటే ఇప్పుడు ఏం చేయాలి? పౌలు చేత వారి మీద నమ్మకం కల్పించాలి. పౌలు మీద వారికి నమ్మకం కల్పించాలి. పౌలు చెప్పే మాటలన్నీ నిజం అని వారి చేత ఒప్పించాలి. అందువల్ల వీరు ఏమంటున్నారంటే ఒక మంచి తెలివైనటువంటి పని చెప్తున్నారు చూడండి. మా దగ్గర నలుగురు మనుషులు ఉన్నారు, మొక్కుబడి చేసుకున్నారు వారు, నీవు వారిని వెంట పెట్టుకుని పోయి, ఇరవై నాలుగో వచనం, నీవు వారిని వెంట పెట్టుకుని పోయి వారితో వారితో కూడా శుద్ధి చేసుకుని వారితో పాటు ఉండాలి నువ్వు, అంతే తప్ప మీరు నలుగురు గుండు కొట్టించుకోండి నేను కొట్టించుకుని అనకూడదు. నీవు వారితో పాటు పోయి ఆ వారితో కూడా శుద్ధి చేసుకుని వారు తలక్షౌరము చేసుకున్నట్టుకు వారికి అయ్యేడు తగులుబడి కూడా పెట్టుకోవాలి. నలుగురికైన టికెట్లు నువ్వే కొనే అంటున్నారు. నలుగురికి టికెట్లు నువ్వే తీసేసి ఆ నువ్వు వారితో పాటుగా ఉండి వారి యొక్క ఖర్చు అంతా పెట్టుకోవాలి. అప్పుడు నిన్ను గూర్చి తాము వినిన వర్తమానం నిజము కాదనియు నీవును ధర్మశాస్త్రమును గైకొని యథావిధిగా నడుచుకొనుచున్నావనియు తెలుసుకొందరు. అయితే విశ్వసించిన అన్యజనులను గూర్చి వారు విగ్రహములకు అర్పించిన వాటి గొంతు రక్తమును గొంతు పిసికి చంపిన దాని జారత్వమును మానవలసిందని నిర్ణయించి వారికి వ్రాసి ఉన్నామని చెప్పారు. అంటే ఎవరిని ఏమి చెప్పి రక్షించాలి? ఒకరికేమో కొంత జ్ఞానం ఉంది, మరొకరికి కొంత జ్ఞానం ఉంది. మరి ఇలాంటి వారికి ఎలా చెప్పాలి చెప్పండి? వారికి అవసరమైంది వారికి చెప్పాలి. అలా అవసరమైంది చెప్పటంలో ఒక్కొక్కసారి నువ్వు తగ్గాల్సి వస్తుంది. అలా తగ్గే కార్యక్రమంలో నీకేం అపవిత్రత అంటుకోదు. నువ్వు వారిని రక్షించే కార్యక్రమంలోనూ అదొక విధానం, అదొక ప్రాసెస్. పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళుగా వెళ్తే దొంగలు దొరకరు. మఫ్టీల్లో వెళ్ళాలి, మఫ్టీల్లో వెళ్ళాలి. మఫ్టీ అంటే సివిల్ డ్రెస్, పోలీస్ డ్రెస్ వేసుకోకూడదు, పోలీస్ షూ వేసుకోకూడదు, బెల్ట్ పెట్టుకోకూడదు. అలాగే మరి పోలీసులు కాదా? పోలీసులే. కానీ జనజీవన స్రవంతిలో కలిసిపోయి మఫ్టీల్లో వెళ్ళి దొంగలు పెట్టేసుకుంటారు. ఇప్పుడు మీరు మనుషుల్ని పట్టు జాలర్లుగా వెళ్ళాలంటే మీరు పెద్ద రక్షరేకు పెద్ద చెంగు వేసుకుని వెళ్ళారనుకోండి, ముందే భయపడిపోతారు వాళ్ళు. అంగో వచ్చేసాడు మనం దూరం వెళ్ళిపోవాలి, ఎస్కేప్ అంటారు అంతే. కనుక వారు ఎస్కేప్ అవ్వకుండా మీరు వారిని జాగ్రత్తగా పట్టుకోవాలంటే కనుక మీరు తెలివి కలిగి ఉండాలి. అలాగని మీరు పాపం చేసిన వారు కాదు. మీరు ఒక బృహత్తరమైన ప్రణాళిక రచించుకుని మీరు వెళ్తున్నారు. అలాగనుకుంటే క్రీస్తు దేవుని కుమారుడుగా దేవతను పోలి భూమి మీదకి వచ్చాడా? మనుష్య ఆకారంతో భూమి మీదకి మానవుల్లో కలిసిపోయి వచ్చాడా? మరి ఆయన అనుకోవాలి కదండి అక్కడి నుంచి, ప్రభువా నన్ను, తండ్రి నన్ను మానవాకారంతో ఎందుకు పంపిస్తున్నావు, పాప శరీరాకారంతో నన్ను ఎందుకు పంపిస్తున్నావు అని అనాలి కదండి. ఆయనకే లేనప్పుడు మనం ఎందుకు చెప్ప వెళ్ళాలి చెప్పండి? మనం ఎందుకు అలా అనుకోవాలి చెప్పండి? అలాగని కారణం లేకుండా మాత్రం మీరు వెళ్ళకూడదు. వెసులుబాటు వచ్చింది కదా అని ఎప్పుడు పడితే అప్పుడు వచ్చాడు క్రీస్తు. కాలము సంపూర్ణమైనప్పుడు ఆయన పని నెరవేర్చడానికి వచ్చాడు. ఇప్పుడు మనకు ఒక ఆధారం దొరికింది కదా అని ఇష్టం వచ్చినట్టు వెళ్ళి వాటన్నిటిని తినడానికి కానీ, అక్కడ మనం కూర్చొని కాలక్షేపం చేయడానికి కానీ, వాటిలో మునిగిపోవడానికి కానీ, అలా అయితే ఇంక పూర్తిగా అందులో ఉండిపోతారు మీరు. కనుక ఇందులో మీరు జ్ఞానం కలిగిన వారిగా ప్రవర్తించాలి. ఒక లక్ష్యాన్ని ఛేదించడానికి మీరు మఫ్టీల్లో ఉండాలి. ఆ తర్వాత మీరు మరలా పోలీస్ స్టేషన్లోకి వచ్చేయాలి. ఎవరు ఇంతకీ అలా మఫ్టీలో వెళ్ళింది ఎలా అన ఎవరు అనగానే మళ్ళీ ఐపీఎస్ బ్యాచ్ నెంబర్ అని చెప్పేసి ఇలా డ్రెస్ వేసుకుని వచ్చేయాలి. చూసారా, ఆ పద్ధతిలో ఉండాలన్నమాట. రైట్ విషయం ప్రశ్న అడిగిన వారికి అర్థమైందని భావిస్తున్నాను.